Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లిన సమయంలో టెన్షన్ నెలకొంది. టీడీపీ శ్రేణులు రెడ్డప్ప ఇంటిని ముట్టడించారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. రైట్ chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లిన సమయంలోనే ఉద్రిక్తత పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు ఫోన్లో. సురేష్,
పుంగనూరు నియోజకవర్గంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏదైతే chittoor మాజీ ఎంపీ రెడ్డప్పని పరామర్శించేందుకు రాజంపేట ఎంపీ ఆ మిథున్ రెడ్డి ఆయన నివాసం చేరుకున్న పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కూడా ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ గత ఎలక్షన్ తర్వాత పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల మధ్య ఒక ఘర్షణ వాతావరణం, రాళ్ల దాడి చోటు చేసుకున్న నేపథ్యంలో వాళ్ళని పరామర్శించే ప్రక్రియలో భాగంగా మిథున్ రెడ్డి పర్యటన పెట్టుకున్నారు. దీంట్లో ముందస్తు సమాచారం లేకపోవడంతో పూర్తి స్థాయిలో ఎక్కువ మంది శ్రేణులు కూడా అక్కడ చేరుకున్న పరిస్థితి. అయితే ఆ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంపీ పర్యటన అడ్డుకునేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైనారు. ఆ ఎంపీ నియోజకవర్గంకి వచ్చారని తెలిసిన సమాచారంతో ఆ మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేశారు. పెద్ద ఎత్తున రెండు వర్గాలు అక్కడ చేరుకుని పరస్పర రాళ్ల దాడికి చేసుకున్నారు. పూర్తి స్థాయిలో పరిస్థితి ఒకసారి అదుపు తప్పింది. పోలీసులు కూడా లాఠీలు పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడే సంఘటన స్థలానికి అడిషనల్ ఎస్పీ ఆరిఫుల్లా కూడా చేరుకున్నారు. పూర్తిగా రెండు రౌండ్లు కూడా గాల్లోకి కాల్పుల జరిగిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ రాళ్ల దాడి ఘటనలో కొంతమంది పోలీస్ సిబ్బందికి అటు మీడియా ప్రతినిధి కూడా గాయాలై గాయాలై అక్కడ పూర్తిగా పరిస్థితిని అదుపులో తీసేందుకు పోలీస్ శాఖ భారీ ఎత్తున పోలీసులు మోహరించి అదుపులో తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక పూర్తిగా పరిస్థితి అదుపు రావట్లేదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, పూర్తిగా ఎన్డీఏ కూటమి నేతలు మిథున్ రెడ్డిని గో బ్యాక్, నియోజకవర్గం అడుగు పెట్టనివద్దు, గో బ్యాక్ అంటూ నినాదాలు చేసుకుంటూ భారీ ఎత్తున రాళ్ల దాడి కూడా చేశారు. ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంబంధించిన కార్లు కూడా కొన్ని ధ్వంసమై మనం విజువల్లో చూసుకోవచ్చు. పూర్తిగా ఆ కారు కూడా ధ్వంసమైన పరిస్థితి నెలకొంది. దీంతో మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసం నుంచి కూడా రెండు రౌండ్ గాల్లోకి కాల్పులు జరిపి పరిస్థితి అదుపులో తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. భారీ ఎత్తున పోలీసులు మోహరించున్నారు. ఏం జరుగుతుందన్న వాతావరణం, అసలు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పూర్తి స్థాయిలో చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న వారు కూడా భయాందోళన చెందుతున్నారు. ఆ నిమిషం నిమిషానికి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అదే తెలుగుదేశం పార్టీ నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు కూడా దాడులకు పాల్పడొద్దు అంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ లో కూడా స్పందించి ఉన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది కూడా ఆయన ట్విట్టర్ లో పేర్కొన్న పరిస్థితి నెలకొంది. అయితే పూర్తిగా స్థానిక పోలీసులు తెలుగుదేశం పార్టీ నేతలను అప్రమత్తం చేసి ఎవరు కూడా దాడులకు పాల్పడొద్దని కూడా చెప్తున్నారు.
right, thanks for the update Suresh.